తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ గారు తాజాగా నటిస్తున్నటువంటి చలనచిత్రం వెట్టయన్. ఈయన ఇప్పటికే టాలీవుడ్లో ఎంతో గుర్తింపును సంపాదించుకున్నారు. నరసింహ, పెదరాయుడు, రోబో లాంటి సినిమాలతో హిట్స్ ఇచ్చి తెలుగు టాలీవుడ్ హీరోలలో ఒకనిగా గుర్తింపును సంపాదించుకున్నారు. టీజే జ్ఞానవేల్ దర్శకత్వంలో వహించిన చలనచిత్రం వెట్టయన్ అయితే ఈ దసరాకి కానుకగా అక్టోబర్ పదిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. దీనితో పాటు సూర్య నటిస్తున్నటువంటి కంగువా మూవీ కూడా థియేటర్లలో ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. అయితే ఈ సినిమాలు రెండు ఢీకొట్టనున్నాయా చూడాలి. ఇకపోతే మన హీరోలు బరీలో ఉన్నట్లే మరి. మరి ఈ సినిమా కోసం భాషా ఫ్యాన్స్ ఎంతగానో ఆసక్తిని కనబరుస్తున్నారు. ఈ మూవీ తిరువనంతపురం, చెన్నై, ముంబై మరియు హైదరాబాద్లోనూ పలు లొకేషన్లలో దీనిని చిత్రీకరించారు. ఈ చిత్రానికి సంగీతం అనిరుద్ రవిచందర్ అందించారు. ఈ సినిమాను భారీ బడ్జెట్తో ప్రముఖ నిర్మాణ సంస్థ లైకా ప్రొడక్షన్ నిర్మించింది. వెట్టయాన్కు సంబంధించిన ట్రైలర్స్ను మేకర్స్ రిలీజ్ చేశారు. ఇది చూసిన వెట్టయాన్ ఫ్యాన్స్ ఉర్రూతలూగిపోతున్నారు. కాగా ఈ చిత్రంలో హీరో దగ్గుబాటి రానా కీలక పాత్రను పోషిస్తున్నారు. మరి ముఖ్యంగా బాలీవుడ్ నటుడు అమితాబ్ బచ్చన్ కూడా కనిపించనున్నారు. ఈ మూవీలో షాహద్ ఫాజిల్, రితికా సింగ్, మంజు వారియర్, దుషారా విజయన్ ముఖ్య పాత్రల్లో నటించారు. మొత్తానికి షూటింగ్ పూర్తి చేసుకున్నటువంటి ఈ చిత్రం అక్టోబర్ మాసాన ప్రపంచవ్యాప్తంగా సందడి చేయనుంది. ఓవరాల్గా ఈ సినిమాపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ ఇన్ఫర్మేషన్ వర్తి అనిపిస్తే ఒక లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.